హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఫెస్టివల్ వ్లాగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకా ఫెస్టివల్ ఏమో మంగళవారం అయిపోయింది. సో బుధవారం ఏంలే గురువారం అనుకుంటా మేము హైదరాబాద్ వచ్చేసామన్నమాట. మానిపాపను ఇక్కడే ఉంచేసి వెళ్తాను, ఎట్లాగో సమ్మరే కదా, కొన్ని డేస్ నాకు కూడా రిలాక్స్ ఉంటుంది. మళ్ళీ సమ్మర్ హాలిడేస్ అయిపోయాక తీసుకొద్దామనేసి అనుకుంటున్నాను. సరే ఇంకా ఈటూరులో ఉంచుదామనేసి అనుకున్నాను అమ్మ వాళ్ళతోటి. ఈటూరులో ఉంచితే ఏంటి అనేసి అని అంటే వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి అమ్మ నాన్న కొంచెం కష్టము, మానిపాప బాగా అల్లరి చేస్తుంది కదా అనేసి హైదరాబాద్ అయితే కొంచెం తమ్ముని వాళ్ళు వీళ్ళందరూ మరదలిగిన ఉంటుంది కదా, వీళ్ళందరూ చూసుకుంటారు, వాళ్ళతోటే బాగుంటుంది. అందుకే ఇంకా అక్కడైతే బెటర్ కదా అనేసి అమ్మని కూడా హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వచ్చిందనమాట. ఇంకా ఆ వ్లాగ్ అయితే ఏం అంటే అది ఏం వీడియో తీయలేదనమాట అసలు. ఇంకా హైదరాబాద్ వచ్చాక మేమైతే ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము, డీమార్ట్కి వచ్చామన్నమాట. ఇంకా నేను హైదరాబాద్ వచ్చానంటే ఖచ్చితంగా డీమార్ట్ అని ఇక్కడ విశాల్ ఉంటుంది దగ్గరలోనే, మాకు దగ్గరలోనే రామంతపూర్ డీమార్ట్ ఇది. సో అక్కడికైతే వచ్చామన్నమాట. చాలా డేస్ అవుతుంది అసలు హైదరాబాద్ రాక, దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుందన్నమాట రాక. సో సర్లే ఇంకా వచ్చాం కదా చూద్దామనేసి వచ్చాము. ఏమేమి తీసుకుంటున్నామో ఏంటో చూ చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే బ్లాగ్ అయితే చూసేయండి.
బ్యాగ్లో కూర్చో. మీ మమ్మీ మూసుకుంది. ఏం కదరా, మూసుకోలేక చేసుకోలేక వేసేసింది. నాకు అన్నీ మిగిలిపోతాయి, చాక్లెట్లు, కిండర్ జాయ్ బిస్కెట్లు అన్నీ మిగిలిపోతాయి. దా, నీకు పెద్దది కావాలి కదా, ఇదేస్తుంది.
పద అలా కూర్చో బిడ్డ,
అందులో రాదు.
ఇలా ఇక్కడే కూర్చుందిరా.
కింద.
ఏ లే మానులే. ఇక్కడైతే ఫస్ట్ రాగానే చెప్పులు చూస్తామన్నమాట. మానిపాపకు చెప్పులు అనేవి మొన్న ఇంటి హైదరాబాద్ వచ్చేటప్పుడు తమ్ముడు వచ్చాడు కదా, తమ్మునితో కారులో వచ్చేసామన్నమాట అందరము. సో ఒక దగ్గర టోల్ గేట్ దగ్గర టీ తాగుదామనేసి ఆగితే అక్కడ మానిపాప చెప్పులు అయితే కొత్త అండి, మొన్ననే కొన్నాను కదా, బ్లాగ్లో చూసే ఉంటారు. ఇటుకు వెళ్ళేటప్పుడే కొన్నామన్నమాట కొత్తవి రెండు సెట్లు. సో ఒక సెట్టుగా అప్పుడు ఆడ వేసుకుంది ఇడిచినట్టుంది, అక్కడ పోయినాయి. మాకు కారు ఎక్కినాక కొంచెం దూరం వచ్చినాక గుర్తొచ్చిందనమాట, అయ్యో అనేసి అనుకున్నాను. ఇంకా మళ్ళీ ఏం రిటర్న్ వెళ్తానులే అన్నట్టుగా ఇక వెళ్ళలేదు. ఇంక ఇక్కడికి వచ్చాక డీమార్ట్ ఆ రోజే వచ్చి నైట్ వచ్చామా, నెక్స్ట్ డేనే డీమార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ చెప్పులు తీసుకున్నాను మానిపాపకు, పెద్దగా ఏం కలర్స్ లేవు.
ఈమె సైజు కూడా ఈమె సైజుకు కలర్స్ లేవన్నమాట. పెద్ద సైజు కలర్స్ బాగానే ఉన్నాయి. నేను ఎప్పుడైనా పింక్ తీసుకుంటాను చాలా వరకు ఈమెకు. సో ఈసారి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. పెద్ద నచ్చలేదు కానీ ఏం చేస్తాం, తప్పదు. డీమార్ట్లో చెప్పులు బాగుంటాయండి, క్వాలిటీ. ఎప్పుడు వచ్చినా కంపల్సరీ డీమార్ట్లో తీసుకుంటాను అనమాట నేను చెప్పులు అనేవి. మెయిన్ చెప్పుల కోసం వచ్చాము, మేము చెప్పులు అయితే తీసుకున్నాం అనమాట ఫస్ట్. సో తర్వాత కొన్ని చూస్తున్నాము చూడండి, అన్నీ ఫుల్ అయిపోయాయి. కట్ చిప్స్ తీసుకున్నానండి, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, సో లంచ్ బాక్స్లోకి కట్ చిప్స్ కావాలి మానిపాపకు, అలాగే స్కూల్ బ్యాగ్ అవన్నీ తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. లంచ్ బాక్సెస్ కూడా తీసుకోవాలి. ఇక్కడ పెద్దగా ఏముండవు, పెద్దగా ఎక్కువ కాస్ట్ అనిపిస్తాయి, క్వాలిటీ ఏం నచ్చవు నాకు. ఇది సరే ఎట్లాగో హైదరాబాద్ వెళ్తా కదా అక్కడ తీసుకుందాం, డీమార్ట్లో బాగుంటాయి అన్నట్టుగా అందుకే ఆగాను, ఓ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి బొమ్మ, ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు కనిపిస్తే పాపం అనమాట. డాక్టర్ సెట్టే, మళ్ళీ వేరే ఏది పట్టుకోదు, డాక్టర్ సెట్ కావాలని పట్టుకొని వస్తుంది. కానీ తీసేసాంలేండి బోలెడన్ని. మొన్న ఫెస్టివల్ టైంలోనే నాలుగు రోజులు ఫోర్ డేస్ ఫెస్టివల్ అయితే ఫైవ్ బొమ్మలు కొన్నదనమాట. అన్నీ కిచెన్ సెట్లే, వేరే ఏది కొనలేదు. మళ్ళీ కిచెన్ ఆమె చూసినా కూడా మంచిగా చూడట్లేదు, పిచ్చి పిచ్చి కొనాలనేసి అని అంటుంది. కిచెన్ సెట్ అయితే ఆమె ఆడుతుంది కదా, ఆ ఉద్దేశంతో నేను కిచెన్ సెట్లే తీసుకున్నాను అనమాట. సో ఇది చూస్తూ ఉండండి. మనము డీమార్ట్ వచ్చామంటే మనం ఒకదాని కోసం వచ్చి అది మర్చిపోయి వేరే చాలా తీసేసుకుంటాం అనమాట. చాలామంది అలాగే చేస్తారు. అంటే ఇక వాటికి టెంప్ట్ అయిపోతాం అనమాట. అన్నీ చూసేసరికి అన్నీ తీసుకోవాలనిపిస్తుంది అనమాట. నాకైతే పిచ్చి షాపింగ్ పిచ్చి అనమాట. ఇక మన దగ్గర చాలా డేస్ అవుతుంది కాబట్టి హైదరాబాద్ రాక కొంచెం సేవింగ్ ఉన్నాయి కాబట్టి డబ్బులు డీమార్ట్ వచ్చామంటే కథం. హైదరాబాద్ వచ్చానంటే కథం అండి, డబ్బులన్నీ టకటకటక అయిపోతాయి అనమాట. షాపింగ్ బాగా చేస్తానన్నమాట నేను. మళ్ళీ ఏం లేదు, పెళ్ళికి ముందు నేను డ్రెస్సెస్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేది, అంటే డ్రెస్సెస్ తీసుకునేదాన్ని. పెళ్ళయ్యాక డ్రెస్సెస్ అంటే నేను ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు మాత్రం షాపింగ్కు ఏమైనా కిచెన్కు సంబంధించి డెకరేషన్ ఐటమ్స్ అలాగే చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మానిపాప పుట్టాక మానిపాపకు సంబంధించి అవే తీసుకుంటున్నాను. నాకు డ్రెస్సెస్ అనేవి ఏం లేదు, కిచెన్కు సంబంధించి అలాగే చేస్తున్నాను అనమాట. ఇక అందరూ అంతే ఉన్నట్టుంది. నాకేంటి అని అంటే కొత్తగా ఎక్కువ నాకు మ్యారేజ్ అయిన కాడి నుంచి ఎక్కువ డీమార్ట్ వెళ్ళానంటే ఫస్ట్ కిచెన్ ఐటమ్స్ దగ్గరికి వెళ్తాను. కొత్త కొత్తగా ఏమన్నా కనిపిస్తే తీసుకోవాలి అనేసి అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏమన్నా వచ్చాయను ఉంటాయి మన దగ్గర, కానీ ఇంకా కొత్త కొత్తగా ఇక మనకు అంతా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉన్నాయి కదండి, ఉంటాయి. కానీ అట్లాంటివి ఇంకా కొత్త మోడల్లో వచ్చాయంటే అవి తీసుకుంటూ ఉంటాను అనమాట. అదనమాట మనది. సో కిచెన్కి సంబంధించి కొన్ని అయితే తీసుకున్నాను. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో లంచ్ బాక్స్, ఓల్డ్ది అనమాట. ఇప్పుడు ఓల్డ్ అన్నీ ట్రెండ్ అయిపోతున్నాయి కదండి ఇప్పుడు. సో అది బాగుంది, త్రీ హండ్రెడ్ అంట. కాకపోతే మానిపాపకు కొంచెం చిన్నగా తీసుకోవాలనేసి ఉన్నది బాక్సెస్, ఒక టూ తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. స్క్వేర్లో ఒకటి ఉండాలి అనేసి. డీమార్ట్కి వచ్చామనేసానంటే ఎన్ని ఉన్నాయో చూడండి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది కాబట్టి ఇందులో ఏదైనా మర్చిపోయినా కూడా అక్కడ చూస్తాం కాబట్టి గుర్తొస్తుంది ఆ టైంకు.
ఇక తీసుకోవద్దు అనేసి అనుకుంటాము, ఏది కావాలో అదే తీసుకొని వెళ్ళాలనిపిస్తుంది. కానీ వాటన్నిటిని చూసాక అస్సలు వెళ్ళబుద్ధి కాదనమాట. నా దగ్గర ఉన్నా కూడా డబల్ త్రిబుల్ అలా ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాను అనమాట. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ వేరే వాళ్ళతో వెళ్ళిన, ఇప్పుడు మా అమ్మ వాళ్ళతో వెళ్ళాను అనుకోండి, మా అమ్మ వాళ్ళు ఏమైనా తీసుకోవాలని నేను ఊరికే నాకేం అవసరం లేదు వెళ్ళాను అనుకోండి, కంపల్సరీ అయినా నేనే తీసుకుంటా ఇంకా వాళ్ళకంటే ఎక్కువ. అలా ఉంటుంది నాది పిచ్చి అనమాట నాకు షాపింగ్ అని అంటే. మనకు ఇంకా రామన్పేటలో మనకి ఏముండదు, ఏది వెళ్ళేది ఉండదు, ఎక్కడ ఏమి ఉండదు కాబట్టి సో హైదరాబాద్ వచ్చినప్పుడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ప్రతిరోజు ఉన్నన్ని రోజులు ప్రతిరోజు ఎటో ఒక దిక్కు వెళ్తూనే ఉంటాయి అంతే, కాలింట్లో నిలవదనమాట. అక్కడికి వెళ్ళామంటే కంపల్సరీ డైలీ ఎటో ఒక సైడ్ వెళ్తా షాపింగ్ అని, లేదంటే ఎటన్నా అక్కడ అన్నీ చాలా ఉంటాయి కదండి చూసేటివి. సో అలా వెళ్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా నేను నాన్ స్టిక్ అనేవి అన్నీ తీసేసాను ఆల్మోస్ట్. కొన్నిటికి మాత్రం కంపల్సరీ నాన్ స్టిక్ అనేది ఉండాలి. ఇట్లా మ్యాగీలు అదే పాస్తా అవి చేసినప్పుడు మాత్రం కంపల్సరీ నేను నాన్ స్టిక్కే యూజ్ చేస్తాను. ఒక రెండు ఉంచుకొని మిగతా అన్నీ పెద్ద పెద్ద అంతకుముందు కర్రీస్ అన్నీ అందులోనే చేసేదాన్ని, తీసేసాను నేను. సో ఎగ్గుకు ఎగ్ ఆమ్లెట్ కోసం తీసుకుందాం అనేసి అనుకున్నాను, తీసుకున్నాను. చిన్నది ఒకటి క్యూట్ అనిపించింది అనమాట, అది తీసేసుకున్నాను అనమాట నాన్ స్టిక్లో. పెనం మీద వేస్తే ఏంటి బాగానే వస్తుంది పర్లేదులే, కానీ కొంచెం ఎందుకో ఇది ఆమ్లెట్కు బాగుంటుంది, చిన్న క్యూట్ ఉంది అన్నట్టుగా ఇది తీసుకోవాలనిపించి తీసుకున్నాను. దోశ పెనం కూడా తీసుకోవాలండి, ఓ ఇట్లా తీసుకోవాలనిపిస్తుంది నాకు. హోటల్స్లో ఇంట్లో పెద్దగా ఇట్లా పెట్టేసి ఉంటుంది కదా, అట్లాంటిది బాగుంటుంది, నాకు నచ్చుతుంది. కానీ చూడాలి ఇక నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు కంపల్సరీ తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. దోశ పెనం నాది నాన్ స్టిక్ ఇది, అది మొత్తం కోటింగ్ అంతా పోయింది అనుకుంటున్నా కానీ అయితలేదు అసలు తీసుకోవడము. లంచ్ బాక్సెస్ అనేవి ఇక్కడ పైకి ప్లాస్టిక్ వచ్చి లోపల రబ్బర్ వచ్చి ఎయిర్ టైట్ లాగా అలా ఉంటాయి కదండి. నిజంగా అవైతే నిజంగా వేస్ట్, ఎందుకంటే కడగడం ఇబ్బంది అవుతుంది. కడిగినా కూడా అది తీసి రబ్బర్ తీసి కడిగినా కూడా లూజ్ అయిపోతుంది, తొందరగా ఖరాబ్ అయిపోతుంది. మా పాపకు అంతకుముందు అదే యూజ్ చేశాను కదా, నిజంగా అదైతే వేస్ట్ అనమాట. దాంట్లోకి డస్ట్ అనేది అంత పోతుంది, అంత ఫంగస్ వస్తుంది, నల్లగా అవుతుంది అనమాట ఆ రబ్బర్ అనేది. ఎలా యూజ్ చేస్తారో ఏంటో అందరూ. చూడనీకి మంచిగానే ఉంటాయి ఈ బాక్సెస్, కానీ మొత్తం అది ప్లాస్టిక్ పైది ఉంది చూడండి, చిన్న చిన్నగా డిజైన్ లాగా ఉంటాయి కదా, వాటి లోపలికి వెళ్తే అసలు వెళ్ళదన్నమాట. అందుకే స్టీలే తీసుకున్నాను మొత్తం మానిపాపకైతే. స్టీల్ బాక్సెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవైతే ఈజీగా మనము క్లీన్ చేసుకోనికి కూడా బాగుంటుంది. ఇలా బాగా నచ్చాయి నాకు. ఇలా ఒక రెండు అయితే తీసుకున్నాను మానిపాపకైతే. చాలా బాగున్నాయండి డీమార్ట్లో రీజనబుల్ రేట్స్ అనమాట. చాలా బాగా నచ్చాయి. ఈ స్టీల్ అయితే ఇంత తక్కువలో వస్తాయి అనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి నాకు. ఒకటి టూ ఫిఫ్టీ ఏమో, ఒకటి టూ హండ్రెడ్ ఏమో అనుకుంటా. వెళ్ళాక నేను మొత్తం ఏమేమి తీసుకున్నాను అనేసి నేను రామాయంపేట వెళ్ళాక dmart shopping, అలాగే విశాలు విశాల్ వెళ్ళానా వెళ్ళలేదు అనుకుంటా, డీమార్ట్ వెళ్ళాను అనుకుంటా అంతే. సో సారీ విశాల్ కూడా వెళ్ళినట్టున్నాను. అక్కడికి ఆ రెండు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఏమేమి షాపింగ్ చేశాను. బోలెడంత షాపింగ్ చేశానండి. తర్వాత ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, చాలా తీసుకున్నాను అనమాట. నైట్ వేర్ తీసుకున్నాను కొన్ని, అనుకోకుండా అసలు అనుకోలే తీసుకుందాం అనేసి, కానీ ఎందుకో చూడగానే నచ్చాయి తీసుకున్నాను.
ఏంటిది?
దోశ పిండి వాళ్ళు
ఇవి కాదు, ఇట్లా కావాలి, ఓ ఇట్లా చిన్నవి కావాలని. వన్ ట్వంటీ నైన్ ఉంది, తీసుకోవచ్చు. దీంట్లో ఇంకా చిన్న సైజ్, ఇంత పెద్ద ఎందుకు మనకు? కొంచెం చిన్నగా ఉండాలి దీంట్లో. కాదురా, ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇంత సైజ్, దీనికంటే ఇంకా చిన్న సైజ్ దొరుకుతలేదు నాకు. అది మ్యాటర్ కాదు, ఇంత పెద్దది ఎందుకు అని అట్లా.
ఇక్కడ దాకా వస్తుంది. మనం టీ గ్లాస్ అంతానే పెడతాం.
ఎంత కాదురా ఇది దోశ పిండి నేను ఈ మధ్య ఎక్కువనే నానబెడుతున్నలే, కానీ ఒక నాలుగైదు సార్లకు నానబెడతా. Ninety nine. ఏది మనది?
నీకే కదా
నువ్వు కూడా ఇక్కడ ఇక్కడ ప్లాస్టిక్లో కూడా ఉన్నాయి, కానీ లంచ్ బాక్స్ ప్లాస్టిక్ ఎవరు తీసుకోవట్లేరు ఇప్పుడు. ఇక ఇక మంచిగా ఉంటాయి. సెవెంటీ నైన్ రూపీస్ అట.
తీసుకుంటావా?
ఏ ప్లాస్టిక్ వాడం కదా, వేడి పెడితే కష్టం కదా.
మళ్ళీ తాగుతుందట వాటర్.
ఏమన్నా ఇగో నాలుగు వందలు అట ఇది. భలే ఉంటాయి కానీ
ఇది కూడా బాగుంది,
అట్లా అలా లోపల స్టీల్ ఉంటుంది అనుకుంటా.
మంచిగా ఉంది. ఇది
ఏమైనా స్నాక్స్ పెట్టడానికి పెట్టుకోవచ్చు ఇది, అంతే కదా.
ఇది ఒక్కటి అదొక్కటి కొంచెం
అది పట్టుకపోతా. అది థర్టీ నైన్ అంట ఇది, థర్టీ నైన్. బాగుంది కదా, చిన్నగానే ఉన్నది ఇది, కానీ పోగొడుతుంది ఈమె. అబ్బో ఈమె జాగ్రత్తగా ఉన్నది, ఏముండదు ఎన్ని తీసుకున్నది. బాగుంది. ఇట్లా బాగుంది.
ఆగుతూనే ఉంది ఒకటే వాటర్.
ఏమైనా వేసుకొని ఏమైనా ఏమైనా క్లిప్పులా తీసుకుంటావా? కొడతారు వాళ్ళు, కొడతారు వాళ్ళు, కొడతారు.
వాటర్ ఓకేనా?
మామి కొడతారమ్మా, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
వచ్చేస్తాం వచ్చేస్తాం అయిపోయింది.
ఏంటిదట మన దగ్గర లేదట తాళం చేయి. చూడు bucket ninety nine rupees bucket, ninety nine bucket.
అయ్యో పగులుతాయి అవి, పగులుతాయి, కొడతారు వాళ్ళు, ముట్టకవి అసలు. Sixty nine చూడు. ఏంటిది ఏంటిది తీయలేదా? చిరిగిందా? బాగుంది. ఆమెకి ఇచ్చిన అంతే పట్టుకోమని. One thirty nine three ninety nine బాగుంది. ఇది ఇంకా బాగుంది. ఇదైతే వీల్స్ వచ్చింది ఇక్కడ, ఇది ఎక్కువ కాస్ట్ అనుకుంటా. ఓ ఇదిగో రెండు ఇది ఇది బాగుంది. బాత్రూమ్ పోయింది. పోతా ఒకసారి అటు పోయిరా, ఒకసారి వెళ్ళిరా చూడు ఒకసారి ఆమెను.
ఇదిగోండి మొత్తానికైతే షాపింగ్ అయితే అయిపోయింది. మొత్తం ట్రాలీ అయితే మొత్తం నిండిపోయింది. చూసారు కదా బిల్ ఎంత అయిందో, చాలా తీసుకున్నాం అనమాట. ఇక అమ్మ వాళ్ళు కొన్ని, మా లెక్కి కొన్ని, నేను కొన్ని, ఇక అందరి కలిపి నేను నా ఎక్కువ ఉన్నాయిలేండి, అందులో చాలా ఉన్నాయన్నమాట. స్నాక్స్ కొన్ని తీసుకున్నాను. ఇంకా బస్సులో వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళాక కూడా తినొచ్చు కదా, కొన్ని అక్కడ దొరకవు అందుకే తీసుకున్నాను అనమాట. సో ఇదిగోండి ఒక మ్యాట్ కూడా తీసుకున్నాను పెద్దది హాల్లోకి. ఆల్రెడీ ఒకటి ఉంది మ్యాట్, అది బాగుంది, అందుకే డీమార్ట్లోనే తీసుకున్నాను అంతకుముందు. సో అందుకే ఇంకా ఈ ఇప్పుడు కూడా బాగుంది కదా అన్నట్టు ఒకటి హాల్లో కన్నా కిచెన్లో కన్నా అనేసి తీసుకున్నాను. డీమార్ట్ వెళ్ళామంటే ఖచ్చితంగా బయట ఐస్ క్రీమ్ బాగుంటుందండి, మిక్స్ దొరుకుతుంది, సపరేట్ ఫ్లేవర్స్ దొరుకుతాయి. మిక్స్ తీసుకుంటాను ఎప్పుడు వెళ్ళినా కూడా. మాలకి వచ్చేసి ఏదో పని ఉందనేసి తమ్ముడు తీసుకెళ్ళాడు. సో ఇంకా నేను అమ్మ అయితే ఐస్ క్రీమ్ తినేసి, మానిపాప కూడా అలక్కితో వెళ్ళిపోయి ఉండే. సో ఇంకా నేను అమ్మ ఉండి ఇక అయిపోయాక ఐస్ క్రీమ్ తినేసి వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నేనైతే వెళ్ళిపోతున్నా, చూసారా నేను వెళ్తున్నా అన్నా కూడా చూడండి మానిపాప అయితే ఎంత హ్యాపీగా ఉందో, వెళ్ళు వెళ్ళు అనేసి అని అంటుందన్నమాట. ఏడుస్తుందేమో అనేసి అనుకున్నాను, కానీ అస్సలు ఏడవలేదండి. కాకపోతే నేను ఆటో ఎక్కుతుంటే మా అమ్మ వాళ్ళు కూడా కిందకి వచ్చారు కదా, వాళ్ళు కూడా నాతో పాటు వస్తున్నారేమో అనేసి ఆమె ఏడుస్తుంది అనమాట. పద అమ్మమ్మ వెళ్దాం అనేసి. నా నేను వెళ్తున్నాను అనేసి అయితే అస్సలు ఏడవట్లేదు అనమాట. నేనైతే ఇక తమ్ముడైతే ఆటో బుక్ చేసిండు.
తమ్మునికి కుదర బైక్ లేదు, పెద్దోడు వెళ్ళిండు వేసుకెళ్ళిండు అనమాట. సో ఇంకా వాళ్ళకి కుదరట్లేదు, లగేజ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి బైక్ మీద కష్టం, ఆటో అయితే బెటర్ అన్నట్టుగా ఇక సరే నేను ఒక్కదాన్నే కదా, ఆ రెండు బ్యాగులు ఉన్నాయి, సో నేను తీసుకెళ్తానులే అనేసి ఇంకా ఆటో బుక్ చేస్తే ఆటోలో జేబీఎస్ వరకు వెళ్ళి రామన్పేట అయితే వెళ్ళిపోతున్నాను. మానిపప్పని అయితే ఇక్కడే ఉంచుతున్నాను. ఒక వన్ వీక్ తర్వాత పెళ్ళి ఉండే, సో ఆ పెళ్ళికి వచ్చి అది చూసుకొని ఆ తర్వాత మానిపప్పనైతే తీసుకెళ్తాను. ఇక్కడ ఏడుస్తుంది కదా, సో నా గురించి అయితే కాదు, మా అమ్మ వాళ్ళు కానీ ఎక్కుతారేమో అనేసి అనుకుంది, ఎక్కను అనేసి అనేసరికి ఏడుస్తుంది అనమాట. నాకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే నాకంటే వాళ్ళతోటే ఎక్కువ ఉండిపోతుంది అనమాట. నాకైతే చాలా రిలీఫ్, అంటే కొంచెం అల్లరి చేస్తుంది కదా, రోజు ఇంట్లోనే ఉంటుంది నాతో పాటు. కొంచెం పిల్లలతోటి చాలా కష్టం అండి, కొంచెం నాకు కూడా హెల్త్ బ్యాక్ పెయిన్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకే ఇక సమ్మర్లోనే ఉంచుతాం, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఎట్లాగో ఉండదు కదా, ఇక్కడే మళ్ళీ వెళ్ళడం కష్టం, వెళ్ళినా కూడా ఏదైనా ఉంటే పని చూసుకొని వచ్చేస్తాం కదా అన్నట్టుగా సర్లే ఒక ఉంచుదాం అన్నట్టుగా ఉంచాను అనమాట. సో వచ్చేసి బస్సు రాగానే బస్సు ఉంది, ఎక్కేసాను. సో వెళ్ళాక ఇంటికి వెళ్ళాక ఎలా ఉంది ఏంటి తీసుకున్న ఏంటి ఏంటి అనేసి అన్నీ చూపిస్తాను. సో ఇదండి వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.